వేప చెట్టు వేయి విధాలుగా ఉపయోగపడుతుంది. వేప చెట్టులో ప్రతి భాగము ఉపయోగపడేదే. వేప చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిది. దానిలో ప్రాణవాయువు ఎక్కువగా ఉంటుంది. అది వాతావరణాన్ని శుభ్రం చేస్తుంది. వేప కొమ్మలతో దంతధావనం చేసేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. నోటి దుర్వాసన తొలగించడానికి, చిగుళ్ళు వాపు తొలగించడానికి, దంతాల కదలికను ఆపడానికి వేప ఉపయోగపడుతుంది. తలలో చుండ్రును, పేలును వేప తరిమి కొడుతుంది. గజ్జి, తామర మొదలైన చర్మ వ్యాధులను ఇది పోగొడుతుంది. వేపాకులను పొగబెట్టడం ద్వారా సూక్ష్మక్రిములను దూరం చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి ఓ వేప చెట్టు ఎంతో అవసరం. వేప చెట్టును సజీవ ఔషధాలయం అని అనడం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు.